నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Toyota Innova Crysta two point four G version sir. ఇది రెండు వేల ఇరవై రెండు మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై రెండు రిజిస్ట్రేషన్ వెహికల్. రెండు వేల ఇరవై రెండు మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, నాలుగో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. జస్ట్ డెబ్బై నాలుగు వేల చిల్లర మాత్రమే తిరిగింది సార్. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. బండికి త్రీ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ కూడా ఉంది. బండికి అలాయ్ వీల్స్ వచ్చినాయి, చాబీ స్టార్టే ఉంటుంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. యాడ్ బ్లూ సిస్టమ్ వస్తుంది సార్ ఇందులో. ఇది ఢిల్లీ నుంచి వెళ్ళి లోకల్కు రిజిస్ట్రేషన్ అయిన వెహికల్ సార్. ఇది ఢిల్లీలో ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ వాడిన వెహికల్, వాళ్ళకి సంబంధించిన వెహికల్, ట్యాక్సీ ప్లేట్లో వాళ్ళకు వాడిన వెహికల్. ఆ వెహికల్ వచ్చేసి మనం రిజిస్ట్రేషన్ చేసినాం సార్ తెలంగాణకైతే. తెలంగాణ నెంబర్ కూడా అయిపోయింది. దాదాపు ఫిఫ్టీన్ వరకు ఈ లోన్ కూడా వస్తుంది సార్. రెండు వేల ఇరవై రెండు మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, నాలుగో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. జస్ట్ డెబ్బై నాలుగు వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది, యాడ్ బ్లూ సిస్టమ్ ఉంటుంది సార్ ఇందులో అయితే. దాదాపు నాలుగు రెండు టైర్లు వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి సార్. వెనకాల టైర్లు వచ్చేసి ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంటాయి. డైమండ్ కట్ అలాయ్ వీల్స్ ఉన్నాయి బండికి. అపోలో కంపెనీ టైర్లు అయితే సిల్ టైర్లు ఉన్నాయి సార్ ఫ్రంట్. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది. డెబ్బై నాలుగు వేల మూడు వందల ముప్పై ఒక కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఎయిర్ బ్యాగ్ ఉంది ఇక్కడ, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ వచ్చింది సార్. దాదాపు త్రీ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. చాబీ స్టార్టే వస్తుంది, సిక్స్ గేర్ బాక్స్ ఉంటుంది. Seven seater vehicle, leather seating తోటి ఉంది. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. Toyota Innova Crysta two point four G version sir. ఇది seven seater vehicle, white colour, bumper తప్ప బండి మొత్తం ఒరిజినలే ఉంది. ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి, అపోలో కంపెనీ. వెనకాల టైర్లు వచ్చేసి ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంటాయి sir. Two point four G version. Dicky కూడా ఒరిజినల్ ఉంది. దాదాపు లీటర్కి అయితే పన్నెండు నుంచి పదిహేను వరకు మైలేజ్ ఇస్తుంది సార్. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. బండికి మైనస్ అంటే ఒక ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది సార్. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. ఇందులో రివర్స్ కెమెరా ఏం లేదు సార్, మామూలుగా మ్యూజిక్ సిస్టమే ఉంది. రెండు వేల ఇరవై రెండు మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, నాలుగో నెల registration vehicle. Toyota Innova Crysta two point four G version sir ఇది. ఇందులో యాడ్ బ్లూ కూడా సిస్టమ్ ఉంటుంది.
B S six vehicle sir ఇది. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. రెండు వేల ఇరవై నాలుగు బ్యాటరీ ఉంది సార్, కొత్తది. బండికి A B S brake, front position total original ఉంది. ఇక బానట్ కూడా ఒరిజినల్ ఉంది. వెహికల్ కాస్ట్ వచ్చేసి ఇరవై మూడు లక్షల సారీ ఇరవై ఇరవై ఒక్క లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు సార్ కస్టమర్ అయితే. వెహికల్ ప్రస్తుతానికి జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది అన్న డోరయ్య. Toyota Innova Crysta two point four G version sir ఇది. సార్ ఇది Toyota Innova Crysta two point four G version, రెండు వేల ఇరవై రెండు మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, నాలుగో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. జస్ట్ డెబ్బై నాలుగు వేల చిల్లర మాత్రమే, దాదాపు డెబ్బై నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్లు అనుకోండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. ఇది ఢిల్లీలో ఒక గవర్నమెంట్ ఎంప్లాయీకి నడిచిన వెహికల్ సార్. కమర్షియల్ ట్యాక్సీ ఉండే అక్కడ, ఇక్కడికి తీసుకొచ్చి ఓన్ ప్లేట్ అయితే చేసినాం వెహికల్కి అయితే. వెహికల్ కాస్ట్ వచ్చేసి ఇరవై ఒక లక్ష డెబ్బై ఐదు వేలు కస్టమర్ ప్రైస్ ఉంది. బండికి త్రీ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి అపోలో కంపెనీ హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. వెనకాల టైర్లు వచ్చేసి ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. కంప్లీట్ ఒరిజినల్ ఉంది. బంపర్లు తప్ప బండి మొత్తం ఒరిజినలే ఉంది. రెండు వేల రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా up to date service track ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే దీనికి సంబంధించిన మీకు సర్వీస్ ట్రాక్ కూడా ఇస్తా, ఆర్సీ కార్డు కూడా ఇస్తా. లైవ్లో వచ్చి వెహికల్ చూసుకోరి, లేదా మీకు ఆర్సీ కార్డు పంపించమంటే కూడా పంపిస్తా. దీనికి సంబంధించిన టోటల్ చెక్ చేసుకొని ఇక్కడి వరకు రావచ్చు. వెహికల్ కాస్ట్ వచ్చేసి ఇరవై ఒక లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు ఉంది సార్. కంప్లీట్ ఒరిజినల్ ఉంది. బండికి త్రీ ఎయిర్ బ్యాగ్స్ కూడా వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి, చాబీ స్టార్ట్ వస్తుంది కానీ సెవెన్ సీటర్ వెహికల్. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. ఏ పీస్ రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు సార్. దాదాపు పదిహేను లక్షల వరకు కూడా లోన్ వస్తుంది. ఓన్లీ తెలంగాణ వాళ్ళకైతేనే ఈ వెహికల్ పనిచేస్తుంది సార్. ఆల్రెడీ తెలంగాణకు రిజిస్ట్రేషన్ అయిపోయింది వెహికల్ అయితే. ఇరవై ఒక లక్ష డెబ్బై ఐదు వేలు ఉంది సార్ కాస్ట్ వచ్చేసి. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి వెహికల్ చూసుకోరు. వెహికల్ అయితే ప్రస్తుతానికి జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే nine double eight five nine eight five one five call చేయండి, లేదా ఈ బోర్డు పైన మా ముగ్గురు నెంబర్ ఉన్నాయి, కాల్ చేయండి. Thank you.